Zilla Parishad C E O Shri Govinda Naik, executive engineer Nizamabad వారికి వేదిక స్వాగతం పలుకుతున్నది. అలాగే ఈడబ్ల్యూఎస్ ఐడిసి ఎగ్జిక్యూటివ్ స్వాగతం. ఈనాటి గ్రామ ప్రథమ పౌరురాలు పౌరురాలు సర్పంచ్ స్వాగతం. ఎంపీపీ జక్రాన్పల్లి శ్రీ కుంచాల విమలరాజు గారికి వేదిక పక్షాన స్వాగతం తెలియజేస్తున్నాం. జడ్పీటీసీ శ్రీమతి తనుజ శ్రీనివాస్ రెడ్డి గారికి వేదిక స్వాగతం పలుకుతున్నది. శ్రీ వేదిక పక్షాన స్వాగతం. తిరుమల ప్రసాద్ గారు స్పెషల్ ఆఫీసర్ వారికి వేదికపైకి స్వాగతం తెలియజేస్తున్నాం. శ్రీ జక్కం బాలకిషన్ గారు గ్రామ ఉప సర్పంచ్ వారికి వేదిక పక్షాన స్వాగతం. శ్రీ గుడ్ల వేణుకుమార్ వారు స్కూల్ డెవలప్మెంట్ కమిటీ పక్షాన వారికి స్వాగతం తెలుపుతున్నాం. కటకం గంగాధర్ గారు కమిటీ క్యాషియర్ గారు వారి ముగ్గురికి కూడా వేదిక స్వాగతం పలుకుతున్నది. అలాగే G C D O and A M O Shrimati S Vanitha గారు, సిఎంఓ ఎస్ శ్రీనివాస్ మన జిల్లా పరిషత్ చేస్తున్నారు. పిఆర్టీయు తెలంగాణ స్టేట్ జిల్లా అధ్యక్షులు శ్రీ పి మోహన్ రెడ్డి గారు మన ఆహ్వానం మన్నించి వచ్చారు. వారికి వేదిక స్వాగతం. అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు శ్రీ డి మోహన్ గారికి స్వాగతం. జిహెచ్ఎం అసోసియేషన్ జిల్లా ప్రదర్శన ప్రధాన కార్యదర్శి శ్రీ శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నది. సర్పంచ్ దంపతులు మన మంత్రివర్యులకు శాల్వా కప్పి సత్కరిస్తూ ఉన్నారు. మనము ఎవరెవరు సత్కరించదలిచారో వారికి సమయం ఇస్తాము. మన ప్రోగ్రామే మొదలు పెట్టుకోలేదు. దయచేసి కొంచెం ఆగండి, కొంచెం ఆగండి. లేదా మీరు దయచేసి మనం సత్కారాలకు సమ
సార్ దయచేసి మీరు సంయమనం పాటించండి కొద్దిగా.
డిఎం అండ్ హెచ్ఓ స్టాఫ్ అంటే వైద్యారోగ్య శాఖ సిబ్బంది వైద్యారోగ్య శాఖ మంత్రివర్యులకు సత్కరించాలని వారు కోరుకున్నారు. అందుకని వారొక్కరు మటుకు వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది మటుకు విచ్చేసి సత్కరించి వెళ్లాల్సిందిగా కోరుతున్నాం. ఈనాటి జడ్పీ చైర్పర్సన్ డి విఠలరావు గారు రాజారెడ్డి గారిని, అలాగే మన మంత్రి,
ప్రత్యేకంగా సమయం ఉంది, అప్పుడు చేద్దాం. దయచేసి కోఆపరేట్ చేయాలి సార్, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
దయచేసి అందరు ఆగండి, అందరికీ సమయం ఇస్తాము, అందరికీ సమయం ఇస్తాము. ఎంతో దూరం నుంచి ఎంతో పనుల ఒత్తిడిలో కూడా ఇక్కడికి విచ్చేశారు. తనని కలుస్తారు. వీలైనంతగా మనం కూడా సహకరిద్దాం. మనం దానికి ప్రత్యేకించి ఒక ఒక సమయం పెట్టుకుందాం. వెళ్తారు.
దయచేసి ఈనాటి ఈనాటి కార్యక్రమం మనం ప్రారంభించుకుందాం. ముందుగా ప్రారంభించారు, ఆ మందిరాన్ని ప్రారంభించారు. తర్వాత దాతల శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. తర్వాత తరగతి గదులన్నింటినీ ఆరంభించారు. చేసి శుభారంభాన్ని ఇద్దాం. జ్యోతి ప్రకాశన కార్యక్రమం మంత్రివర్యులని కోరుతూ ఉన్నాం. అలాగే వేదిక పైన ఉన్న
మిమ్మల్ని పంపిస్తే డిఎంహెచ్ వస్తాక పంపిస్తారు ఆ వీడియో.
ఇప్పుడు జ్యోతి ప్రకాశనం జరుగుతున్న సందర్భంగా స్కూల్ విద్యార్థులు, ఈ స్కూల్ విద్యార్థులు నిక్షిత దేవి ప్రార్థన గీతం ఆలపిస్తారు. సెవెంత్ క్లాస్ గర్ల్స్ సిద్ధంగా ఉండాలి. చేసే అమ్మాయిలు సిద్ధంగా ఉన్నారు.
जाने वाले बुलाते बहुत।
తొందరగా మీరు పూర్తి చేస్తేనే వారు వచ్చి ఇక్కడ చేస్తారు. వేదిక ముందు ఇతను ఉన్నాడు. డెవలప్మెంట్ కమిటీ వారు మంత్రివర్యులకు, శాసనసభ్యులు వారికి పుష్పగుచ్చాలను అందిస్తున్నారు. ఆ బృందం మటుకు తొందరగా ఇక్కడ వేదిక ముందు ఎవరు నిలబడకండి ప్లీజ్. వేదిక ముందు ఎవరు నిలబడకండి. పోలీస్ సిబ్బంది వారు కొంచెం క్లియర్ చేయండి మన మీటింగ్. దయచేసి వేదిక మీద అటు ఇటు తిరగకండి సార్ ప్లీజ్. బి తులసి ముందున్న ఇతను అతనికి ఇబ్బంది అవుతుంది, దయచేసి ఆయన్ని వేరే చోట కూర్చోబెట్టండి. ఒక చైరేస్ అన్నా కూర్చోబెట్టండి ప్లీజ్.
ధన్యవాదాలండి. చిన్నారి విద్యార్థినులు చక్కటి స్వాగత నృత్యం ప్రదర్శిస్తారు.
వివిధ సర్పంచ్ సర్పంచ్ గారికి, గారికి, ఉప సర్పంచ్ గారికి, బాలకృష్ణ గారికి, ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ఇంతటి చిర చిరకాల స్వప్నం సాకారం చేయడానికి
బాపు ఒక ఫోటో మంచిది.
గారికి కృతజ్ఞతలు చెప్తున్నాము. తను వయసు ఇరవై నాలుగు ఇరవై ఐదు వయసులో కాబట్టి.
రాకేష్ రెడ్డి గారికి, అలాగే వివిధ తల్లిదండ్రులకు, గ్రామ ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. మేము ప్రతిసారి ఈ గత పది సంవత్సరం నుంచి ఈ జడ్పీ
ఒక అటెండర్ లేదు, పోస్ట్ ఉందంటారు కానీ పోస్టింగ్ లేదు. ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అక్కడ ఉన్నా, మనసులో పట్టలే, ఇది కంప్లీట్ చేయకుండానే పోతానేమో అని ఒక బాధ ఉండే. కానీ భగవంతుని దయ వల్ల అన్ని విధాలా దీన్ని కంప్లీట్ చేయాలనే తపనతోని దీన్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఫండ్స్ ద్వారా ఒక రెండు క్లాస్ రూమ్లు స్టార్ట్ చేశారు. అది స్టార్ట్ చేసి స్లాబ్ లెవెల్కి వచ్చిన తర్వాత కాంట్రాక్టర్ వదిలిపెట్టాడు. ఎలా చేద్దామని ఆయనను పిలిచి మాట్లాడి, బాబు నీకు నేను హ్యాండ్ లోన్ ఇస్తాను, ఆ రెండు క్లాస్ రూమ్లు కూడా కంప్లీట్ చేద్దాము, కట్టున్న క్లాస్ రూమ్ కట్టకపో అని ఆయనకు సంజాయించి బుజరికించి ఒక తొమ్మిది లక్షల రూపాయలు హ్యాండ్ లోన్ ఇచ్చి, అంటే వితౌట్ ఇంట్రెస్ట్ మళ్ళీ నా డబ్బు నాకు పేమెంట్ వచ్చిన తర్వాత ఇచ్చేలాగా అంటారు ఆయన. సో ఆయన ద్వారా దాన్ని కంప్లీట్ చేయించడం జరిగింది. అదే ప్రకారంగా ఒకటి డైనింగ్ హాల్ కట్టాలని మేడం చిత్రా మిశ్రా గారు వచ్చినప్పుడు అక్కడ కిచెన్ ముందర కడదాం అనేది ఒక భావన.
టీచర్స్ ఎక్కువ ఉండి పిల్లలు తక్కువ ఉన్నారనే దాంట్లో చెప్పడం జరిగింది. మరి ప్రతి జనరల్ బాడీ మీటింగ్లో దాన్ని తీర్మానం చేయడం జరిగింది. మా లెవెల్లో ఉన్న డిక్టేషన్స్ ఏం చేస్తున్నాం, DO చేస్తున్నారు, అట్లాగే కలెక్టర్ లెవెల్ కలెక్టర్ చేస్తున్నారు. మరి ఈ సందర్భంగా ఏదైతే ఐన్ లోన్ తీసుకున్నారో రాజారెడ్డి గారు, నేను కలెక్టర్ గారిని ఈ సందర్భంగా కోరుతున్నా, మన ఊరు మరి మంత్రి గారిని ఒకటే కోరుతా ఉన్నా, జేఎన్ వన్ వేరియంట్ అని కొత్త వచ్చింది, మీరు దాని గురించి మరి రివ్యూ మీటింగ్స్ పెట్టాలని చెప్తూ మరి చాలా మాట్లాడాలని ఉంది, అంతా వాతావరణం కాలాతీతమైంది కాబట్టి అందరికీ శుభాకాంక్షలు, శుభానందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
Thank you, thank you T Vittal Rao గారు. దయచేసి ఈ బొకేల కార్యక్రమం ఒక్క నిమిషం ఆపండి. మన ఈనాటి విశిష్ట అతిథి, ముఖ్య అతిథి ఇద్దరే మాట్లాడాల్సి ఉంది. ఆ ఇద్దరిది వినడం మన బాధ్యత, మన అదృష్టం, మన కర్తవ్యం. చదువుతాను, మూకుమ్మడిగా రావద్దండి దయచేసి.
కొంచెం సన్మానంకి వచ్చే వాళ్ళు పద్ధతిలో పంపించండి sir please.
Sir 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 please control sir, రావద్దండి, వన్ బై ఉండండి.
పోలీస్ పోలీస్ వాళ్ళకి అందరికీ రిక్వెస్ట్ సార్ ప్లీజ్.
మనం
ముందుగా స్కూల్ డెవలప్మెంట్ కమిటీ వారు, ఆ తర్వాత విలేజ్ డెవలప్మెంట్ కమిటీ వారు.
ఉంటామండి క్యూలో, వధువరులను ఆశీర్వదిస్తాం. ఇక్కడ మనం గుమి కూడా వద్దు, మన అతిథిని చుట్టుకుంటుంది అట్లాగా.
అనిల్ గారు, రాజా అనిల్ గారు,
ఎటు పక్క నుంచి అటు పక్క నుంచి వస్తున్నారు,
రాజా అనిల్ గారు, S A physical science జక్రాన్పల్లి, mike point దగ్గర రావాలి.
లైన్లో ఉండండి please. అందరినీ పిలుస్తాం, అందరు అందరూ స్థానిక నాయకులు కొంచెం చొరవ తీసుకోండి సార్ ప్లీజ్. అందరు అందరినీ పిలుస్తాము.
ఎస్ఏ సోషల్ మురళి గారు, మురళి గారు ఎస్ఏ సోషల్ జక్రాన్పల్లి. రండి.
వైద్య విద్యా కుటుంబ సంక్షేమ సాంకేతిక వైజ్ఞానిక శాఖ మంత్రులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారికి, స్థానిక శాసనసభ్యులు are Bhupathi Reddy గారికి, జిల్లా పరిషత్ చైర్మన్ డి విఠలరావు గారికి, కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఇక్కడికి వచ్చేసినటువంటి మాన్య జిల్లా పరిషత్ చైర్మన్ విఠలరావు గారికి, ఎంపీ రాజ్యసభ పిఆర్ సురేష్ రెడ్డి గారికి, ఎంపీ లోక్సభ ధర్మపురి అరవింద్ గారికి, ఎమ్మెల్సీ బాలకొండ కృష్ణ గారికి, జీవన్ రెడ్డి గారికి, ఐటీడీఏ ఎమ్మెల్సీ గారికి, పులిపూడి సుదర్శన్ రెడ్డి గారు రెడ్డి గారు అధ్యక్షులు శ్రీ శ్రీరంగ ప్రహ్లాద్ పైడి రామకృష్ణ రెడ్డి గారు, ఆర్మూర్ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన స్పెషల్ గెస్ట్ వినయ్ కుమార్ రెడ్డి గారికి, జిల్లా కలెక్టర్ మాన్యులు గౌరవనీయులు రాజీవ్ గారు, గారికి, జిల్లా మిశ్రా సుదర్శన్ గారికి, గారికి, కామిరెడ్డి ఎంపీ దుర్గాప్రసాద్ గారు, ప్రజా విద్యాశాఖ మంత్రి నాయక్ గారు, జిల్లా పరిషత్ వారికి, శంకర్ లేపాక్షి గారు, గారికి, జక్క బాలకృష్ణ గారు, గ్రామ గారికి, వినోద్ కుమార్.